అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మాజీ సీఎం జగన్ అరెస్ట్ తప్పదా? పలు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పైన కేసులు నమోదు చేయడం జరిగింది సింగయ్య మృతి నేపథ్యంలో. సింగయ్య మృతికి సంబంధించినటువంటి ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతా ఉంది. జగన్ కాన్వాయ్లో ముఖ్యంగా జగన్ ప్రయాణిస్తున్నటువంటి అదే కారు ఢీకొని ఆయన మృతి చెందడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ వలి గారు ఉన్నారు. ఎస్ వలి గారు,
నమస్తే పవన్, చెప్పండి.
ఎస్ నమస్తే. జగన్మోహన్ రెడ్డిని విచారణకు పిలవబోతున్నారా? ఇప్పటికే నోటీసు కూడా అందినట్టు తెలుస్తా ఉంది. మరి అరెస్టు కూడా తప్పదనే ఒక వార్త వినపడతా ఉంది. ఎలా చూడాలి?
సో డెఫినెట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు వెళ్ళే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం భద్రతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని, డ్రైవర్స్ని వాళ్ళందరినీ కూడా పిలిచి విచారిస్తూ ఉన్నారు. ముందుగా ఈ ఘటన ఎప్పుడైతే జరిగిందో అప్పుడు గుంటూరు ఎస్పీ ఒక ప్రెస్ మీట్ కూడా రిలీజ్ చేశారండి. అందులో ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో అంతకంటే ముందు, ఆయన కాన్వాయ్ కంటే ముందు ఒక గుర్తు తెలియని వాహనం ఢీకొనటం వల్ల ఇది జరిగింది, సింగయ్య అనే వ్యక్తి చనిపోయాడని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే దర్యాప్తు తొలి దశ అది. ప్రాథమికంగా దర్యాప్తు జరుగుతున్నటువంటి సమయంలో ఉన్నటువంటి వివరాల ఆధారంగా అప్పుడు పోలీసులు చెప్పారు, గుర్తు తెలియని వాహనం ఢీకొనడం వల్ల సింగయ్య మృతి చెందాడు అని. కానీ దర్యాప్తు చేస్తున్న కొద్దీ, వీడియోలు సేకరిస్తున్న కొద్దీ, విచారణ చేస్తున్న కొద్దీ అసలు వాస్తవాలు అనేవి బయటకు వచ్చినాయి. నిన్న ఒక వీడియో వైరల్ అయింది, బయటకు వచ్చింది, పెద్ద ఎత్తున అది చర్చ కూడా జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారి వెహికలే, ఆయన కాన్వాయ్లో వెహికల్ కాదు, అంతకంటే ముందు గుర్తు తెలియని వెహికల్ కాదు, జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఉన్నటువంటి ఆ కారు ముందు చక్రాల కింద ఆ సింగయ్య అనే వ్యక్తి నలిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా స్పష్టంగా ప్రజలందరూ కూడా చూశారు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఆయన కాన్వాయ్లో ఉండగానే ఆయన కార్యకర్తలకి, అభిమానులకి అభివాదం చేసుకుంటా ఉన్నాడు, హాయ్ చెప్తా ఉన్నాడు, చేతులు టచ్ చేస్తా ఉన్నారు, నమస్కారం పెడతా ఉన్నారు, బండి ముందుకు పోయినండి అంటా ఉన్నారు, ఇదంతా జరుగుతుంది. కానీ ఎప్పుడైతే అతను కింద పడి కారు చక్రాల కింద నలిగిపోతున్నాడో వెంటనే అక్కడ ఉన్న కొంతమంది ఆపారు. ఆపేసి అతను వెంటనే పక్కకి తీసేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయంలో చూశారు. చూసి కొంచెం ఇట్లా సైడ్ తీసుకెళ్ళండి వెంటనే అన్నారు. అన్న తర్వాత ఆయన కారు లోపల కూర్చున్నాడు, డోర్ వేసేసారు. తర్వాత గన్మెన్ అక్కడ ఆయనకి భద్రతగా ఉండేవాళ్ళు కావచ్చు, లేకపోతే డ్రైవర్ కావచ్చు, సార్ మన కారు కిందే ఒక అతను మన చక్రాల కిందే పడ్డాడు, అతనికి దెబ్బలు తగిలి సార్ అని చెప్పి ఉంటాడు. సో వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? కనీసం పట్టించుకోలేదు అనిపిస్తోంది మనకి ఇప్పుడు ఇదంతా చూసిన తర్వాత. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఆయన కాన్వాయ్లో ఫస్ట్ ఎయిడ్ తప్పనిసరిగా ఉంటుందండి. ఎందుకంటే ఒక ప్రముఖ వ్యక్తి, ఆయన మాజీ ముఖ్యమంత్రి కూడా, Z+ category ఉంది ఆయనకి. సో అలాంటి కాన్వాయ్లో ప్రాథమిక చికిత్స చేసే కిట్స్ ఉంటాయి కదా. మరి వెంటనే ఆ కిట్ సాయంతో అయినా ఆయనకి ప్రాథమిక చికిత్స చేసి వెంటనే మన వాళ్ళందరినీ అక్కడ ఆయన పురమాయించి ఆయన ఆసుపత్రికి తీసుకెళ్ళి అందించండి అని ఆదేశాలు జారీ చేయాల.
ఇక్కడ మరొక సందేహం కూడా తలెత్తుతా ఉంది ఇక్కడ. ఎస్ వలి, ఇక్కడ మరొక సందేహం కూడా తలెత్తుతా ఉంది. ఇది 123 సీసీ కెమెరాల ఫుటేజ్ ని పరిశీలించి బయటకు వచ్చిన వీడియో అని ఒకటి చెప్తున్నారు. లేదంటే అక్కడ ఆ గుంపులో ఉన్నటువంటి ఒక కార్యకర్తలో ఒక కార్యకర్త తీసినట్టు వీడియోనా? ఒకవేళ నిజంగానే కార్యకర్త తీస్తే ఇది ఇంత లేట్ గా బయటికి రావడానికి కారణాలు ఏంటి? సీసీటీవీ ఫుటేజ్ అయితే పోలీసులు ముందుగానే బయట పెట్టేవాళ్ళు, కానీ కార్యకర్త తీసిన వీడియో కూడా జనంలో కంటే సోషల్ మీడియాలో ఈ రకంగా సర్క్యులేట్ అవడానికి ఇంత డిలే అవడానికి కారణాలు ఏంటి?
అంటే పవన్, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే, జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వచ్చినటువంటి కార్యకర్తలే, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులే వీడియో తీశారు. అది వీడియో తీసిన తర్వాత వీడియో తీసి జగన్మోహన్ రెడ్డి గారిని వీడియో తీస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వచ్చారు.
ఎస్ ఎస్
ఆయన వీడియో తీస్తూ సడన్ గా కారు కింద ఒక పెద్ద ఆయన పడిపోయి ఉంటే వెంటనే ఆ ఫోన్ ఇటు తిప్పారు. అతను పడిపోయి ఆ కారు చక్రాల కింద కొంత దూరం ఇట్లా రబ్బ అయిపోతూ రోడ్డు మీద కనిపించింది.
అవును.
ఆ వీడియో మనం చూస్తే ఎంత హృదయ విదారకంగా ఉందంటే, ఆ పెద్ద ఆయన చక్రాల కింద నలిగిపోతుంటే కళ్ళు చెమర్చుతున్నాయండి, అంత దారుణంగా ఉంది.
ఓకే. అవునవును.
సో వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తారేమో, జగన్మోహన్ రెడ్డి గారు అతను వెంటనే చికిత్స అందించండి, మన కార్యకర్త అతను అని చెప్పి చెప్తాడేమో అని చెప్పి భావించారు. కానీ కామైపోయారు జగన్మోహన్ రెడ్డి గారు.
అదే ఇప్పుడు మీరు చెప్పినట్టే వైసీపీ కార్యకర్తలే తీసినటువంటి వీడియో అంటే బయటికి రావడానికి ఎందుకు ఇంత ఆలస్యం అయిందనేది ఒక సందేహం.
కామైపోయి ఆయన కార్యక్రమం ఆయన చేసుకుంటున్నారు. ఎస్ ఎందుకు ఇంత ఆలస్యమైందంటే పవన్, ఎందుకు ఇంత ఆలస్యమైందంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి చనిపోయాడు అన్న వార్త బయటకు వచ్చేసిద్దేమో, అంటే పోలీసులు అనౌన్స్ చేసేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద ఇతను పడ్డాడని చెప్పి చెప్పేస్తారని చెప్పి వాళ్ళు కూడా అనుకున్నారు.
ఎస్. ఓకే ఓకే.
తర్వాత రోజు ప్రెస్ మీట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అసలు అమాయకంగా అరెస్ట్ చేశారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అసలు ఏమీ తెలియదు ఈ విషయాలు మాట్లాడాడు. రప్ప రప్ప గంగమ్మ జాతర, పొట్టేళ్లు తల నరకాలన్నట్టు ఈ విధంగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును అవును.
దీన్ని తొక్కిపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఆ పెద్దయిన మన కారు కింద చక్రాల కిందే పడిపోయి చనిపోయాడన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి కూడా ఆయన తొక్కి పెట్టాడు అంది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇది తెలిసినా కానీ ఆ తర్వాత రోజు ప్రెస్ మీట్లో, అరే నా పర్యటనలో ఒక కార్యకర్త చనిపోయాడు, ఆ కుటుంబానికి మనం అండగా ఉండాలి, ఆ కుటుంబానికి కొంత ఆర్థిక భరోసాగా మనం నిలబడాలి, ఎందుకంటే మన వల్ల ఒక ప్రాణం పోయింది కదా, కనీసం దీన్ని ఎందుకు బయట పెట్టలేదంటే ప్రజలెవరికీ తెలియదు, మన కారు కిందే పడి చనిపోయాడన్న విషయం ఎవరికీ తెలియదు.
అవును.
ఎందుకంటే అప్పటికే పోలీసులు ప్రకటన చేసి ఉన్నారు, గుర్తు తెలియని వాహనం ఢీకొనని.
ఓకే.
సో వాళ్ళు ఆల్రెడీ ప్రకటన చేశారు కదా, మనం కూడా కామైపోదాం.
అదే గుంటూరు ఎస్పీ చెప్పడం జరిగింది, ఇది ఒక ప్రైవేట్ వెహికల్ అని చెప్పి చెప్పడం జరిగింది.
అవునా, ఎందుకంటే అప్పటి వరకు వాళ్ళకి సరైన డీటెయిల్స్ లేవు, సరైన Proofs లేవు, సరైన వీడియో ఆధారాలు లేవు, అందుకే గుర్తు తెలియని అన్నారు.
Correct correct.
జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఇది నా వెహికల్ అని చెప్పి. సో పోలీసులకు ఇంకా తెలియలేదు కాబట్టి, పోలీసులకి ఇంకా ఈ విషయం తెలియదు కాబట్టి మనం అందరం కామైపోదాం, మన వెహికల్ కింద అతను పడలేదు.
Exactly. అయితే వలి, ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి తప్పిదం అంటే నిర్లక్ష్యం మొత్తం డ్రైవర్ది అని తప్పించుకునే ప్రయత్నం కూడా చేయవచ్చని ఒక వాదన వినపడతా ఉంది. నిజమేనా అనుకోవచ్చా ఇది?
సో డెఫినెట్గా, ఎందుకంటే చాలా స్పష్టంగా దానికి సంబంధించినటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి పవన్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటన ఒకటే కాదు, గతంలో కూడా ఎన్నో పర్యటనలు ఎన్నో వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు సెక్షన్లు కూడా మార్చారు పవన్. ఇంతకుముందు 106 సబ్ సెక్షన్ 1, కానీ ఇప్పుడు ఉద్దేశపూర్వకంగానే తెలిసే దీన్ని దాచిపెట్టారు, ఉద్దేశపూర్వకంగానే ఇదంతా జరిగిందని చెప్పి సెక్షన్స్ కూడా మార్చిన పరిస్థితి ఉంది.
ఓకే.
ఈ సెక్షన్స్ని బట్టి బిఎన్ఎస్ చట్టం ప్రకారం కొత్తగా చేర్చినటువంటి ఈ సెక్షన్స్ని బట్టి జీవిత ఖైదు పడే అవకాశం ఉంది. దాదాపు 5 నుంచి 10 సంవత్సరాల వరకు కూడా జీవిత ఖైదు పడే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే నేరాన్ని కప్పిపుచ్చడం, నేరాన్ని ఉద్దేశపూర్వకంగా దాన్ని తొక్కి పెట్టడం కావచ్చు, వాళ్ళ ఆదేశాలతో వాళ్ళ ప్రమేయంతో నేరం జరగటం కావచ్చు. సో ఇవన్నీ ఈ చట్టం పరిధిలోకి వస్తాయి కాబట్టి చాలా సీరియస్గా పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇవాళ కొంతమందిని పిలిచారు. సో A2గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో వాళ్ళని కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు గత పర్యటనలు కూడా చూసుకుంటే పవన్, మొన్న పొదిల్లో మనం చూసాము, రాళ్లు తీసుకుని మహిళలను కొట్టారండి. పొదిల్లో పొగాకు వేలం కేంద్రం పర్యటనకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అక్కడ కొంతమంది మహిళలు ప్లకార్డులు పట్టుకుని రాజధాని నగరం అమరావతిని వేశ్యల రాజధాని ఎట్లా అంటారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీ ఛానల్లోనే వచ్చింది, ప్లీజ్ దీని మీద స్పందించండి, భారతి గారు మీరైనా స్పందించండి అని చెప్పి ఒక రోడ్డు పక్కన పవన్ రోడ్డు పక్కన నిలబడి ప్లకార్డులు పట్టుకుని ప్రదర్శిస్తూ ఉన్నారు.
అవును అవును అవును. ఎస్.
ఇది నచ్చనటువంటి వైసీపీ కార్యకర్తలు కొంతమంది సైకోలు అండి, అందరూ నేను అనను కానీ కొంతమంది సైకోల్లాగా బిహేవ్ చేసి మా జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేస్తారా, మా జగన్మోహన్ రెడ్డి వస్తుంటే ఆయనకి నిరసన తెలపడానికి ముందుకు వస్తారంటే చేతికి ఏది దొరికితే అది ఎంత పెద్ద రాయి తీసుకుని రాళ్ల వర్షం కురిపించారు. పోలీసులు కూడా తలలు పగిలాయి, ఆ మహిళలు కూడా తలలు పగిలినటువంటి పరిస్థితి ఉంది.
ఇక్కడ దురదృష్టకరం ఏంటంటే వాళ్ళు ఇంకా కూడా ఈ ఘటన పైన, సింగయ్య మృతి పైన ఇంకా జగన్మోహన్ రెడ్డి దీనిపైన స్పందించకపోవడం అత్యంత దురదృష్టకరం.
మనం చూసాం.
ఆ పార్టీ నేతలు దీన్ని ఖండిస్తా ఉన్నారు. ఎలా చూడాలి దీన్నంతా?
ఆ పార్టీ నాయకులు ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి మాట రావట్లేదండి. ఎందుకంటే మనం దొరికిపోయాం, మనం ఏదైతే దాచిపెడదాం అనుకున్నామో అది ప్రజలందరికీ తెలిసిపోయింది, ఇప్పుడు మన పరువు పోయింది. ఈయన మన కారు కింద చనిపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మానవత్వాన్ని ప్రదర్శించలేదు. ఇంకా ఘోరమైనటువంటి విషయం అంటే ఆ సింగయ్య అనే వ్యక్తిని పక్కకు తీయమన్నారు, కానీ పక్కకు తీసిన వాళ్ళు ఆసుపత్రికి పంపించకుండా పొదల్లో పడేసి వెళ్ళిపోయారు వాళ్ళ మానవ వాళ్ళు.
అవును, చాలా దానికి సంబంధించిన సోషల్ మీడియాలో వీడియోస్ చాలా సర్క్యులేట్ అయ్యాయి కదా.
అరే అసలు ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తేనా, ఒక పార్టీకి అధ్యక్షుడైనా, ప్రతిపక్ష నాయకుడిగా 5 ఏళ్ళు ఉన్నటువంటి వ్యక్తేనా? ఇది క్వశ్చన్ చేస్తా ఉన్నారు అందరూ కూడా. అంత మరీ విలువలు లేనటువంటి రాజకీయం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు, కనీసం ఆయనకి మనసు లేదు, స్పందించే హృదయం లేదు.
అవును.
అట్లా పక్కన పొదల్లో పడేసి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు, కొన విపురుతో ఉన్నాడు, చేతికి తలకి కాళ్ళకి మొత్తం గాయాలు, తీవ్ర గాయాలనేటువంటి పరిస్థితి ఉంది. అతను హాహాకారాలు చేసుకుంటూ రోడ్డు పక్కన పడిపోయి ఉంటే అరే అతను కనీసం వాళ్ళ మనుషులన్నా పంపించి ఆయన కారు దిగాల్సిన పని లేదండి. ఆయన వెళ్ళి ఆయన్ని పరామర్శించాల్సిన పరిస్థితి లేదు. వాళ్ళ కార్యకర్తల కన్నా చెప్పి డైరెక్ట్గా ఆసుపత్రికి తీసుకెళ్ళని, త్వరగా అతను బతుకుతాడని ఇదే ఎందుకు పట్టించుకోలేదు అని ప్రశ్నిస్తా ఉన్నారు అందరూ కూడా.
Right right.
బట్ ఏదేమైనా వాళ్ళు ఇంకా జగన్మోహన్ రెడ్డి దీనిపైన స్పందించకపోవడం దురదృష్టకరం. అదేవిధంగా జగన్కి ఇప్పటికే దీనిపైన నోటీసులు అందినట్లు కూడా తెలుస్తా ఉంది. చూడాలి మరి ఈ కేసులో పోలీసులు ఇంకా ఎలాంటి సాక్ష్యాలు బయట పెడతారు, మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా దీనిపైన స్పందిస్తారా లేదో చూడాలి. దీనిపైన మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తాం. Thank you Vali.
Yeah, thank you Bhavan.